నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రభుత్వ ఆదేశాల మేరకు B N కండ్రిగలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ మాతృభాష ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 18న ఇంగ్లీష్, 19న హిందీ, 21న తెలుగు భాష వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి ముని సుబ్రహ్మణ్యం మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రమణయ్య మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని తమ అమూల్యమైన సందేశాలను ఇవ్వడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు వివిధ కవుల వేషధారణలో, సాంప్రదాయ దుస్తులలో కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. విజేతలకు బహుమతుల ప్రదానం అతిథుల చేతుల మీదుగా జరిగినది. రిపోర్టింగ్ బుజ్జినాయుడు కండ్రిగ మండలం రిపోర్టర్ బి రామచంద్రయ్య.
మా కోలాటం వేసిన వాళ్ళు కూడా రండి మా.
అంటే సంస్కృతి సంప్రదాయాలు వైవిధ్యముతో కూడుకున్నటువంటి భాష మన భాష. సహజంగా తీసుకున్నట్లయితే కొన్ని విషయాల్లో మరి మాతృభాషలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? అమ్మ, నాన్న, అక్క, అన్న అని అంటుంటాం కదా, వాటిలో ఉన్నటువంటి కమ్మదనం ఏంటి అని తెలుసుకున్నట్లయితే అమ్మ.
స్వాగతం. సరే, గట్టిగా వారికి మీ కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ఒకప్పుడు ఈ విధంగా ఉండేవారు.
కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది బెంగాలీ భాష మాట్లాడే వాళ్ళు మేము ఉండాం. మనము ఇక్కడ ఉర్దూ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మెజారిటీ పీపుల్ యొక్క నిర్ణయాన్ని తీసుకోకుండా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన నిర్ణయంతో మాకు ఉర్దూని జాతీయ భాషగా ప్రకటించడము కరెక్ట్ కాదు, అది పాకిస్తాన్లో చేసుకోండి అనేసి ఒక విప్లవం రేగింది. అది మనకు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ ఉన్నట్టే బంగ్లాదేశ్ రాజధాని అయినటువంటి ఢాకాలో ఆ యూనివర్సిటీ విద్యార్థులు విప్లవం రేకెత్తించి నిరాహార దీక్ష చేసి వాళ్ళు నలుగురు విద్యార్థులు చనిపోవడం జరిగింది. వాళ్ళ మరణాన్ని జ్ఞాపకంగా చేసుకొని ఐక్యరాజ్య సమితి విద్య శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించినటువంటి యునెస్కో ఆ సంస్థ వాళ్ళు ప్రపంచ భాషను, ప్రపంచ మాతృభాష దినోత్సవాన్ని వాళ్ళ చనిపోయిన జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫిబ్రవరి 21వ తేదీ 1947లో. అప్పటి నుంచి మనకు ప్రపంచ మాతృభాష దినోత్సవం ప్రారంభమైనది. అయితే తెలివైన వాళ్ళు, శాస్త్రవేత్తలు
లో
మమ్మీ డాడీలు ఎక్కువైపోయేసని చివరకు ఆ డాడీలకు దాడీలు పెంచేటటువంటి స్థాయికి వెళ్ళింది. చదువు అనేది మానవుని యొక్క విలువలు పెంచుతూ సంస్కారవంతులుగా చేస్తూ ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదిగి ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించేదానికి ఉపయోగపడేదే చదువు. అలాంటి చదువు ఇప్పుడు కనుమరుగైపోతున్నది. రాబోయే కాలానికి భావి భారత పౌరులైనటువంటి మీరు ఇంగ్లీష్ నేర్చుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోకూడదు అనేసి నేను చెప్పడం లేదు, కానీ మన భాషలో మనం మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించుకోండి. ఈ రోజు నుంచైనా కనీసం తెలుగు ఉపాధ్యాయులతో సంస్కారవంతమైనటువంటి నమస్కారం చేస్తారనేసి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకు.
భావం అంటే మనలో ఉండేటటువంటి ఏదైనా చెప్పదలుచుకోవాలంటే విషయాన్ని ఏదైనా కానీ భావం అంటారు. ఆ భావాన్ని వ్యక్తపరిచేది భాష. ఇప్పుడు మన భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి. కొన్నిటికి లిపి ఉంది, కొన్నిటికి లిపి లేదు. లిపి లేని భాషలు కొన్ని వేలు ఉన్నాయి. లిపి ఉండే భాషలు చాలా తక్కువగా ఉన్నాయి. మన భారతదేశంలో హిందీ ముఖ్యమైన భాష, ఎక్కువ మంది మాట్లాడేటటువంటి జాతీయ భాష. మనది ప్రాంతీయ భాష. మన ఇంతకుముందు ఎక్కడ ఉండిందంటే తమిళనాడులో ఉండింది మన స్టేట్. తర్వాత విడిపోయి ఆంధ్ర రాష్ట్రము ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. ఆంధ్రులు అంటే తెలుగువారు, తెలుగు మాట్లాడేటటువంటి వాళ్ళు ఆంధ్రులు అని కూడా అంటారు.